సో ఇప్పుడే మనకు ఉద్యోగులకు సంబంధించి మరొక అప్డేట్తో మేము ముందుకైతే వచ్చాను నేను. ఆర్ఓలు, ఏఆర్ఓలకు ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్ అధికారాలు, మెజిస్ట్రియల్ అధికారాలు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో రాష్ట్రంలోని కాకినాడ, అన్నమయ్య, కర్నూలు, నెల్లూరు జిల్లాల పరిధిలోని రిటర్నింగ్ అధికారులు సబ్ డివిజనల్ మెజిస్ట్రేట్లు కాకుండా అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారులు, సెక్టార్ అధికారులు, ఫ్లయింగ్ స్క్వాడ్స్, స్టాటిక్ సర్వేలైన్స్ బృందాలు, ఎన్నికల ప్రవర్తనా నియమావళి అమలు బృందంలో పనిచేసే అధికారులకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రియల్ అధికారాలు అయితే కట్టబెట్టింది. ఈ మేరకు ఆయా జిల్లాల్లోని అధికారుల పేర్లు, హోదాలను వివరిస్తూ న్యాయశాఖ కార్యదర్శి జి సత్యప్రభాకర్ రావు గారు వేర్వేరు ఉత్తర్వులు కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో మొత్తం మీద చూసుకుంటే ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. వీళ్ళందరికీ కూడా ప్రత్యేక అధికారాలు, పవర్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, ఎందుకంటే మన ఛానల్ ద్వారా ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఏ అప్డేట్ అన్నా మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా అందించడం జరుగుతూ ఉంటుంది అనమాట.